పార్టీ అభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా బాధాకరమైన విషయం, అధిష్టానం చెప్ప పెట్టకుండా బయట వ్యక్తులకి సీటు కేటాయించడం, అందులో ఇక్కడ కదిరిలో మైనార్టీ నాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళను ఎవరికైనా ఇచ్చింటే బాగుండే అనే ఉద్దేశంతో ఈ సభని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ కోసం కష్టపడిన వాళ్లకు, పార్టీ కోసం మహర్నిశాలు శ్రమించిన వాళ్లకు, వాళ్ళను గుర్తించి పార్టీని బలోపేతం చేయాలని మరోసారి అధిష్టానం ఆలోచించి పార్టీ సరైన నిర్ణయం తీసుకోవాలని ఈ సభాముఖంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు పెద్దలు, వేదిక పైన ఉన్నటువంటి మన వైఎస్ఆర్ లీడర్లందరికీ నేను తల వంచి నమస్కారం చేస్తున్నాను. ముందున్న ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ముందున్న ఎక్స్ ఎంపీటీసీలకు, వివిధ ఆరు మండలాల నుంచి వచ్చిన మన వైఎస్ఆర్ కార్యకర్తలకు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మనమంతా ఎందుకు వచ్చాము ఇక్కడికి? మనం రావడానికి ఒక కారణం ఉంది. పత్రికా విలేకరులకు మర్చిపోయాను, సారీ. పత్రికా విలేకరులకు, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఏం జరిగిందంటే, మనం ఎవరిని అడగలే ఇక్కడ, అయ్యా సిద్ధారెడ్డిని మార్చు, లేదంటే ఇంకో క్యాండిడేట్ మార్చాలనేది మనం ఎవరిని అడగల. మనం ఎంతో మంది ఎంతో ఎన్నో రోజులు తొమ్మిది సంవత్సరాలు జెండా మోసి ఎంతో కష్టపడి ఈరోజు పార్టీ వచ్చినా కొంచెం ఇబ్బందుల్లో ఉండే మనుషులు కూడా చూసాం. అదేవిధంగా మన సిద్ధార్థ గారి నాయకత్వ లక్షణాలను, మన సిద్ధార్థ గారి ఎమ్మెల్యే తనాన్ని నేను ఒకసారి చెప్తాను వినండి. ఇట్లాంటి ఎమ్మెల్యే నేను ముప్పై సంవత్సరాల నుండి పార్టీలో పనిచేశా. ఏది వివిధ పార్టీలో ముప్పై సంవత్సరాల నుండి నలుగురు ఎమ్మెల్యే దగ్గర పనిచేసా, నలుగురు ఎమ్మెల్యే దగ్గర పనిచేసా. కానీ ఇలాంటి వ్యక్తి మన కదిరిలో ఎక్కడా దొరకడు. మళ్ళీ మనం ఏదైనా పోగొట్టుకుంటే మళ్ళీ రాడు. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను. ఏ వ్యక్తి మీద ఏ వ్యక్తి వచ్చినా, సర్పంచ్ వచ్చినా, ఒక లెటర్కి వచ్చినా, ఏ ఒరే అనే పదం కూడా నేను విన్నా ఇంతవరకు. నేను నాలుగు సంవత్సరాలు ఆ దగ్గర పనిచేసినా ఎక్కడే కానీ ఎవరిని కించపరిచి మాట్లాడడం కానీ, లేకంటే కేర్లెస్ చేసి మాట్లాడడం కానీ, లేదంటే ఇక్కడ కొంతమంది నాయకులు భూకబ్జాలు, భూ కుంభకోణాలు, తర్వాత రకరకాల చేస్తారు. అలాంటి దానికి తావగల నాయకుడు ఎవరంటే మన సిద్ధారెడ్డి సారు. బాగా గుర్తుపెట్టుకోవాలి మనము. అట్లాంటి వ్యక్తిని పొరపాటుతో ఎవర ఎవరో చెప్తారు ఇక్కడ తప్పుడు సంకేతాలు తీసుకుపోయి సపోజ్ నేను ఒకటి చెప్తాను, అక్కడ ఎవరు చెప్పారో కానీ ఇది సీఎం లెవెల్ వరకు పోలా, నాకు తెలిసినంత వరకు. ఇక్కడ నుండి కొంతమంది వ్యక్తులు అదే పనిగా ఈ ప్యాకేజ్ పార్టీలు కొంతమంది పోయి ఏమి ఈ ప్యాకేజ్ పార్టీలు ఆ ప్యాకేజ్ పార్టీలు కలిసి వాళ్ళకు చెప్పించడమే తప్ప ఇంకా వేరే అయితే జరగలేదు. ఆయన మన మైనార్టీలు కూడా మన అన్నదమ్ములు, మన మైనార్టీ సోదరులంతా మన అన్నదమ్ములు. తొమ్మిది సంవత్సరాలు జెండా మోసి వాళ్ళ నాయన కాలంలో కాంగ్రెస్ జెండా మోసి కొడుకు హయాంలో ఈయన వైఎస్ఆర్ జెండా మోసిన వాళ్ళు మన లోకల్ లీడర్లు ఉన్నారయ్యా, మంచి లీడర్లు ఎంతో మంది సేవ చేసి ఎంతో మంది సేవ చేసి ఎన్నో రోజులు పార్టీ నమ్ముకుని ఉన్న వాళ్ళు వాళ్ళ కూడా ఎవరో వ్యక్తిని నేను కూడా చూడాల, పేరు చెప్పడం మంచి కాదు కానీ ఆ వ్యక్తిని అయితే ఎవరో చూడాలి మనం. అట్లాంటి వ్యక్తిని మీరు ఏదో కారణాలు చెప్పి మామిడికాయ పూసి మబ్బు చేస్తే కరెక్ట్ కాదు ఇది. ఇట్లా ప్రజలు మామూలుగా దారి పెడతారు అనుకుంటే పార్టీ ఉండదు, బొక్క ఉండదు. ఏమే అదైతే ఖచ్చితంగా లీడర్లు అనుకుంటే ఇదంతా కనీసం సిద్ధారెడ్డి ఒక మాట చెప్పితే ఏమే ఇక్కడ కమాండర్ క్లీన్ క్లీన్ చిట్ అయిపోతారు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి లీడర్లు కూడా. ఏదో మీరు పోయి చెప్పేసిన తర్వాత కూడా ఆయన ఆయన తీసేస్తే కాదని అట్లాంటి వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అటువంటి వ్యక్తి కూడా మనకు మళ్ళీ దొరకడు కాబట్టి మన సిద్ధార్థ నాయకత్వాన్ని మనం పాటించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పాత్రికేయులుగా గాండ్లపేటలో పాత్రికేయులుగా పనిచేస్తున్న నన్ను ఉమ్మడి జిల్లా జెడ్పీ కోఆప్షన్గా తయారు చేసిన వ్యక్తి సిద్ధారెడ్డి సార్ గారు. అదేవిధంగా ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి, ఎమ్మెల్యే సార్ చెప్పిన ఎవరి పేరు చెప్తే గెలవని వాళ్ళు కూడా అత్యధిక మెజార్టీతో సిద్ధారెడ్డి సార్ ముఖం చూసి గెలిపించిన సత్తా సిద్ధారెడ్డి సార్ గారు. అయితే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కదిరి నియోజకవర్గంలో దాదాపు యాభై ఐదు వేల మైనార్టీ ఓట్లున్న ఓటు వేయని వ్యక్తి ఈ రోజు మన అభ్యర్థి అని ప్రకటిస్తే మైనార్టీలు నమ్ముతారని చెప్పి అనుకోవడం ఎంత మాత్రం సంకోచం తెలియజేస్తున్నా. రెండు వేల పద్నాలుగులో అప్పుడు మైనార్టీగా సీనియర్ నాయకులు మన పక్కనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో సీనియర్ నాయకులు మన పక్కనే ఉన్నారు. ఏ పార్టీ మారలేదు. జగనన్న మీరు మైనార్టీకి ఇవ్వాలనుకుంటే రెండు వేల పద్నాలుగులో ఉన్న మైనార్టీ నాయకులు ఇక్కడే ఉన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న మైనార్టీ నాయకులు ఇక్కడే ఉన్నారు. మనమందరం కలిసి గెలిపించుకుందాం. తప్పనిసరిగా ఆ మైనార్టీ నాయకులు టికెట్ ఇవ్వాలని ఈ చేస్తున్నాం. Thank you.
కాబట్టి మనందరం ఒక సవినయంగా ఒక ఒక ఊరికి వచ్చి మైనార్టీకే ఈ వల్ల అనుకుంటే మైనార్టీలు దండిగా ఉంటున్నారు. మైనార్టీకి ఏమొచ్చి ఇక్కడ ఇక్కడ సేవ చేసిన వాళ్ళకు బయట నుంచి ముందు వినపడతానంటే కదిరిలో ఎంత జనం కార్యకర్తలైనా ఇప్పుడు వచ్చింది మైనార్టీ వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఉండే మైనార్టీ సభ్యులకి తెలియదు. ఫలాని మండలంలో ఎవరు ఎంపీపీ తెలియదు, ఫలాని మండలంలో ఎవరు జెడ్పీటీసీ తెలియదు, ఫలాని మండలంలో వైఎస్ఆర్ కార్యకర్త ఎవరు పెద్దని తెలియదు. ఈ తెలియని వ్యక్తి ఎత్తుకొచ్చి మన మధ్య పెడితే ఈ మన మధ్య పెట్టి వాళ్ళు చెప్పినట్టు మనం వినలేని దానికి అది మాత్రం కాకుండా మేము ఎలక్షన్ చేయమనే పద్ధతిలోనే మనం మాట్లాడి మన ప్రతిజ్ఞ నెరవేర్చి వేరే దానికి వల్ల ఇక్కడ మైనార్టీలకు ఎవరికైనా ఇచ్చినా డబ్బులు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే నా వంతున నా వంతున పది లక్షల రూపాయలు నేను ఈ రోజు చెక్కిస్తాను. డబ్బులు లేని మైనార్టీ ఉన్నాడు, డబ్బు లేని వాడికి ఇస్తే ఎట్లా అనుకుంటే డబ్బే ముఖ్యమంటే నా వంతు ఎవరికి ఇచ్చినా, రెడ్డికి ఇచ్చినా, మైనార్టీకి ఇచ్చినా, వడ్డీలకి ఇచ్చినా, ఎవరికి బీసీకి ఇచ్చినా, ఎస్సీకి ఇచ్చినా, ఎస్టీకి ఇచ్చినా దాన్ని నా వంతు నా ఈ రోజు మీకు ఎవరికైనా ముందుకు వచ్చి చెక్కిస్తా పది లక్షల రూపాయలు నాది. కానీ బయట నుంచి వచ్చిన వ్యక్తిని మాత్రం టికెట్ ఇవ్వకూడదు, బయట నుంచి వచ్చిన టికెట్ ఇవ్వకూడదు. ఇదే ఇస్మాయిల్ ముందు ఐదు సంవత్సరాలు సమన్వయకర్తగా ఉండి టికెట్ ఇచ్చే టైంలో డబ్బులు చూసి వేరే వాళ్ళని మార్చితే ఆయన గెలిపిస్తే ఆయన పార్టీ పెట్టి అవతల పార్టీని వెళ్ళిపోతే ఆ రోజు కూడా అందరం బాధపడినాము. ఎందుకంటే ఇస్మాయిల్ కిన్నాళ్ళు సమన్వయకర్తగా పెట్టి ఈరోజు టికెట్ ఇవ్వలేదని చెప్పి బాధపడినాము. ఇటువంటి వాళ్ళు గదిలో చాలా మంది ఉన్నారు. మైనార్టీకే ఇవ్వాలంటే మార్చి ఇవ్వండి, లేదంటే ఎక్కడ మత ఎక్కడ మతలేని సిద్ధార్థ గారికి ఇవ్వండి, ఎక్కడ ఎవరికి ఏం మాత్రం మాకు అందరికీ బాగా చేసినాడు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మేము అడిగి ఏదైనా ఇట్లాంటి ఉండలే దండించినోడే కానీ కోఆపరేషన్ చేసి కోఆపరేట్ చేసి ఎవరిని ఇది చేసి ఎవరికి తప్పు చేయలేదు. సౌకర్యంగా ఈ పాత్రికేయులు దీని గురించి బాగా రాసి ఈ గళాన్ని ఆయనకు జగన్మోహన్ రెడ్డికి పెద్దిరెడ్డి రామచంద్ర గారికి వినిపించాలని కోరుతూ పాత్రికేయులకు నమస్కరిస్తూ ఈ సెలవు తీసుకుంటున్నాం. వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళందరూ కలిగి సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ ఇవ్వాలా, సిద్ధారెడ్డి సార్ గారికి ఇవ్వని పక్షంలో ఎవరికైనా ఇక్కడ ఇక్కడ కదిరి నియోజకవర్గంలో స్థానికంగా సేవ చేసిన వాళ్ళకు ఒకటే ఓన్లీ ఓన్లీ కానీ ఆ పార్టీకి సేవ చేయడానికి ఎవరు టికెట్ ఇచ్చినా మేము సవినయంగా చేస్తాము. ఎవరు టికెట్ ఇయ్యలేక.